భయపడితే పని అవ్వదు. ఈ మాటల్లో ఒక గొప్ప జీవన సత్యం ఉంది. మన జీవన ప్రయాణంలో విజయం సాధించాలి అంటే ముందుగా మన భయాలను అధిగమించాలి. భయం అనే భావన మన శక్తిని పరిమితం చేస్తుంది. మన ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీస్తుంది. భయంతో ఉన్న వ్యక్తి ఎప్పటికీ కూడా తన సామర్థ్యాన్ని పూర్తిగా ఉపయోగించలేడు. దేన్నైనా ప్రారంభించడానికి ఆరంభ దశలో తప్పటడుగులు వేయటం, విమర్శలు ఎదుర్కోవడం, అసమర్థత అనిపించుకోవడం తప్పనిసరి. భయానికి లోనై ఆగిపోతే మన లక్ష్యం వైపు అడుగులు వేయలేం, అవునా? ఎవరినీ పట్టించుకోకుండా బ్రతకడం అనేది ప్రతి ఒక్కరిని ద్వేషించాలనే భావన కాదు. అది మన నిర్ణయాలని ఇతరుల అభిప్రాయాలను ఆధారంగా కాకుండా మన విలువలు, మన స్వప్నాలు ఆధారంగా తీసుకోవాలన్న సందేశం. సమాజంలో అందరూ మన ప్రయత్నాలను అర్థం చేసుకోరు. కొందరు నవ్వుతారు, మరికొందరు విమర్శిస్తారు. కానీ మన జీవితం మనది. అందుకే మనం మన ప్రయాణం మీదే దృష్టి పెట్టాలి. ఈ ప్రపంచంలో ఎదిగిన ప్రతి ఒక్కరూ కూడా ఈ రెండింటిని అర్థం చేసుకున్నవారే. భయాన్ని జయించడం, అలాగే విమర్శలను పట్టించుకోకుండా తమ దారిలో తాము నడవడం. ఏ రంగంలో అయినా సరే మహనీయులైన, నేతలైనా గమనిస్తే వారు తమ దారిలో ఎదురైన అనేక ఆటంకాలను, భయాలను జయించి సమాజపు విమర్శలని లెక్క చేయకుండా ముందుకెళ్ళిన వారే. అందుకే వారు గొప్పవారయ్యారు. జీవితంలో ఎదగాలి అంటే మనలో ధైర్యం ఉండాలి. భయానికి బలయ్యే బదులు దాన్ని ఎదుర్కొని ముందుకు సాగాలి. మన లక్ష్యాలపై నమ్మకం ఉంచాలి. సమాజం మనం చేసే ప్రతి పనిని నమ్మకపోవచ్చు. కొంతమంది విమర్శిస్తారు, మరికొందరు నిందిస్తారు. కానీ ఈ సవాళ్ళన్నింటినీ పట్టించుకోకుండా మన ప్రయాణాన్ని మనం కొనసాగిస్తే చివరికి ఖచ్చితంగా ఫలితం మనకే చేజిక్కుతుంది. కాబట్టి భయాన్ని విడిచిపెట్టి, ఇతరుల అభిప్రాయాలను పక్కన పెట్టి మన సత్యాన్ని, మన గమ్యాన్ని నిలిపేందుకు ధైర్యంగా ముందుకు నడవాలి. మన జీవితం మన చేతుల్లోనే ఉంటుంది. దాన్ని స్వయంగా తీర్చిదిద్దుకోవాలి. ఎవరినీ ఆశ్రయించకుండా, ఎవ్వరికీ భయపడకుండా ఉండగలగాలి. ఇక ఇదే నిజమైన స్వేచ్ఛ. ఇదే విజయానికి దారి తీసే గొప్ప. ఈ భావాన్ని హృదయపూర్వకంగా అర్థం చేసుకుంటే మనకు ఎదురయ్యే ప్రతి అవరోధాన్ని మన ప్రయాణాన్ని నిలిపివేసే కారణం కాకుండా మనకు మరింత బలాన్ని ఇచ్చే సాధన సా సాధారణంగా మార్చుకోవచ్చు. భయం మన ఆలోచనలో జన్మించి మన కలల్ని తొలగించి క్షుద్రశక్తి మాత్రమే. దాన్ని ఎదిరించగలిగితే మనలోని మహాశక్తి పూర్తిగా వెలుగులోకి వస్తుంది. మన జీవిత ప్రయాణంలో ప్రతి ఒక్కరు ఎదుట ఒకే ప్రశ్న నిలుస్తుంది. నిజంగా నేను నా కలల్ని నెరవేర్చుకోగలనా అని. ఈ ప్రశ్నకు చాలామంది ఇచ్చే సమాధానం కలలు అంటే భయం వస్తుంది. సమాజం ఏమంటుందో అర్థం కావడం లేదు. అయితే నేను చెప్పేది ఒకటే, భయపడితే పని అవ్వదు. బ్రతకడం నేర్చుకోండి. భయం అనేది మన మనసులో పుట్టి మానసిక భ్రమ మాత్రమే.
అది అసలు సమస్యే కాదు. అది సమస్యలా కనిపించే ఒక ఆలోచన మాత్రమే. మీరు ఏ పని మొదలుపెట్టినా ముందుగా వచ్చే మొదటి శత్రువు భయమే. ఎవరు నమ్ముతారో, విఫలమైతే వీళ్ళంతా ఏమనుకుంటారో ఇవన్నీ మన లెక్కలే కానీ అవి మన గమ్యాన్ని దూరం చేయగలవా? ఆలోచించండి. మీరు ఒక చిన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఈ భూమి మీద ఇప్పటి వరకు చేసిన గొప్ప పనులన్నీ అసాధ్యంగా కనిపించిన కలలే. వాటిని చూసి చాలామంది మొదట నవ్వారు, విమర్శించారు. కానీ ధైర్యంగా భయాన్ని పట్టించుకోని వాళ్ళు ఈ ప్రపంచాన్ని మార్చేశారు. మనుషులు మీకు మార్గాన్ని చూపగలరు. కానీ మీకు మీరుగా నడవాల్సిందే. వాళ్ళ అభిప్రాయాలు వింటూ బ్రతికితే మీరు వాళ్ళ జీవితాన్ని బ్రతికినట్లు అవుతుంది. అంతేగాని మీ జీవితాన్ని కాదు. అందుకే ఎవరినీ పట్టించుకోకుండా బ్రతకండి. ఎందుకంటే మీరు మిమ్మల్ని నమ్మినప్పుడే నిజమైన బలాన్ని పొందగ పొందగలరు. విమర్శలు వస్తాయి, అవమానాలు ఎదురవుతాయి. కానీ వాటిని అడ్డుగోడలుగా కాకుండా మెట్లలా ఉపయోగించుకుంటే మీరు ఇంకా ఎత్తుకు చేరుకోగలరు. ప్రపంచం మొదట నవ్వుతుంది, తరువాత చూస్తుంది, చివరికి మీకే సమస్యలను ఇస్తుంది. అందుకే భయపడకండి. మీరు చేసే ప్రయత్నమే మిమ్మల్ని గొప్పవాళ్ళుగా చేస్తుంది. మీరు పడే అవసరమే మీ జీవితాన్ని వెలుగులోకి తీసుకువస్తుంది. ఈరోజు మీరు ఒక నిర్ణయాన్ని తీసుకోండి. మిమ్మల్ని మీరే నమ్మాలి. వాళ్ళు ఏమనుకుంటారు అనేది కాదు, నువ్వు ఏం అవ్వాలి అనుకుంటున్నావో అదే ముఖ్యం. భయం మీద ఆధిపత్యాన్ని సాధించండి. విమర్శలను ఎదిరించండి. ప్రయాణాన్ని మాత్రం ఆపకండి. దాన్ని కొనసాగిస్తూనే ఉండండి. ఎందుకంటే మీరు చేస్తున్న పని చిన్నదైనా మీరు సాధించేది ఈ విశ్వాన్ని కదిలించగలదు. ధైర్యంగా నిలబడి పోరాడండి. మీరు ఆగకూడదు, భయపడకూడదు. ఎందుకంటే మీ కథ మీరే రాయాలి. అది మరి ఎవ్వరి చేతుల్లోనూ ఉండదు కదా, ఉండకూడదు కూడా. చీకటి భయపడుతుంది, కానీ నువ్వు వెలుగు వెలుగుతావు అనుకుంటే నీలో వెలుగు వెలుగుతుంది. భయం మాయలాంటిది. నువ్వే ధైర్యం అయితే విజయం నిజమవుతుంది. వెనకపడే ప్రతి మలుపు కూడా మనకు ఓ పాఠం అని చెబుతుంది. భయపడొద్దు, గెలుపనే గమ్యం ఒక్కటే మన దృష్టిలో ఉంచుకుంటే విజయం మన పాదాలకు తల వంచుతుంది. ధైర్యంగా ఉండండి. విమర్శలతో వెనక్కి తగ్గడం కాదు, వాటిని స్ఫూర్తిగా మార్చుకొని ముందుకు సాగడం మన బలానికి నిదర్శనం. ఎందుకు అంటే ప్రపంచం మన ప్రయాణాన్ని అర్థం చేసుకోకపోయినా మన విజయాన్ని మాత్రం తప్పకుండా గుర్తిస్తుంది. ఎదురుగాలికి ఎదురు వెళ్ళే పడవే గమ్యాన్ని చేరుతుంది. అలాగే ఎదురైన ప్రతిబంధకాన్ని ఎదుర్కొనే మనసే నిజమైన నాయకత్వాన్ని సంపాదిస్తుంది. ఒక్కసారి కళ్ళు మూసుకొని మీరు ఆశించిన జీవితం ఎలా ఉంటుందో ఊహించండి. అదే కల నిజం కావాలి అంటే ముందుగా మీరు మీ భయాన్ని నిజం చేయకూడదు.
భయం మన ఊహల్ని కత్తిరించే కత్తి లాంటిది. మన ఎదుగుతున్న కొమ్మను అదే కోసేస్తుంది. మరి మీరు ఎప్పుడు మొలకెత్తుతారు? మన జీవితంలో ప్రతి మలుపు మనలోని ఉన్న ఓ శక్తిని పరీక్షిస్తుంది. ఈ ధైర్యం అంటే పెద్ద పెద్ద పదాలు కాదు, ఒక్క అడుగు ముందుకు వేయడం. ఒక్కరోజు శ్రమించడం, ఒక్కసారి విమర్శలను మూసివేసి ముందుకు సాగడం, ఇదే అసలైన ధైర్యం. విమర్శలు ఎప్పుడూ కూడా మన ప్రయాణానికి ఎదురుగా వస్తాయి. ఎందుకంటే మనం కదులుతున్నామని గుర్తింపు అది. నిశ్శబ్దంగా ఉండే వాళ్ళ గురించి ఎవరూ మాట్లాడరు. అసలు వస్తున్నాయి అంటే మీరు ఏదో ఒకటి చేస్తున్నారని కాదు. కాబట్టి అవి మిమ్మల్ని వెనక్కి లాగాలని ఎంత చూసినా మీరు ముందుకు వెళ్ళడానికే వాటిని ఉపయోగించండి. ఈ ప్రపంచంలో అసలైన స్వేచ్ఛ ఏమిటి అంటే, ఇతరుల అంగీకారం కోసం ఎదురు చూడకుండా మనం మన జీవితాన్ని మౌలిక విలువలతో తీర్చి తీర్చిదిద్దడమే. ప్రతిరోజు మనం నమ్మిన దానికోసం పోరాడితే ఏదో ఒకరోజు మన మీద ఈ ప్రపంచం అంతా కూడా నమ్మకంతో ఎదురు చూస్తుంది. మీరు పట్టించుకోకుండా బ్రతికిన ప్రతిరోజు మీరు నిజంగా బ్రతికిన రోజు అవుతుంది. ఎందుకంటే ఆ రోజు మీరు భయాన్ని గెలిచిన రోజు. అర్థమైందనుకుంటా. మీ జీవితాన్ని మీ కలల ప్రేమ ప్రయాణంలో మలచండి. ప్రమాణం అంతేగాని మిగతా వాళ్ళ అభిప్రాయాలు ప్రయాణంలో కాదు. మిమ్మల్ని చూసి మరొకరికి ధైర్యం కలగాలి అనే స్ఫూర్తితో జీవించండి. అప్పుడు మీరు బ్రతకడం కాదు, మీరు ఒక ఉదాహరణగా మారుతారు. ధైర్యం అంటే ఏమిటంటే నేలపై పడిపోవడం కాదు, పడిన తరువాత లేచి మళ్ళీ నడవడమే. మీరు పడిపోవచ్చు, కానీ భయం లేకుండా లేచి ముందుకు నడవండి. ఎందుకంటే మీరు పడిన గాయాలు కాకుండా మీరు మోసిన ధైర్యమే చరిత్రలో మిగిలిపోతుంది. ఈ భూమి మీద పుట్టిన ప్రతి మనిషికి ఒక లక్ష్యం ఉంటుంది, ఒక కల ఉంటుంది, ఒక అవకాశం ఉంటుంది. కానీ ఆ కలలు ఆగిపోతున్నాయి ఎందుకంటే మధ్యలో ఒక అణిచివేసే శక్తి ఉంటుంది. అదే భయం. అవునా? ఇక ఆ భయమే మన జీవితం మొదటి శత్రువు. అది బయట నుంచి రాదు, మన లోపల పుట్టే ఒక గాఢమైన చీకటి. భయం మనలో ఏం చేస్తుందో తెలుసా? మన చేతిని మనమే నమ్మకుండా చేస్తుంది. మన స్వరాన్ని నిలిపివేస్తుంది. మన ఆశల్ని సిగ్గుపడేలా చేస్తుంది. అసలైన కారాగారం మన శరీరానికి కాదు, మన ఆలోచనలకు వేసిన సంకెళ్లకు. ఇక సంకెళ్లను ఎవరో వేశారు? మనమే. ఎందుకంటే మనం భయపడ్డాం. ఎవరు ఏమనుకుంటారో, ఒకవేళ విఫలమైతే అందరూ మనల్ని చూసి నవ్వుతారు, ఒకవేళ నన్ను నిరాకరిస్తే, ఇలాంటివి. మన కలల్ని పుట్టకముందే చంపేస్తున్నాయి. అసలు నిజం ఏమిటి? నిజం ఏమిటంటే వాళ్ళు ఎవ్వరైనా మీ గమ్యం కోసం బ్రతకలేరు. వాళ్ళు మీ ఒప్పందాన్ని మూసుకోలేరు.
మీ కల మీద ఒక్కడికి కూడా ఏ హక్కు లేదు. కాబట్టి ఓ నిర్ణయం తీసుకోండి. ఇవాల్టి నుంచి భయాన్ని ప్రశ్నించండి. నువ్వు ఎవరు నన్ను ఆపేలా చేయడానికి, చెప్పడానికి అని అడగండి. మీ భయం ఎదురు చూస్తుంది, మీరు ధైర్యంగా నిలబడతారా లేదా అని. ఇక మీ సమాధానం అవునని చెప్పండి. ఇక ఈ రోజు నుండి మీ జీవితం ఖచ్చితంగా మారిపోతుంది. ఎవరినీ పట్టించుకోకుండా బ్రతకడం అంటే ద్వేషించడం కాదు, అహంకారం అంతకన్నా కాదు. అది మన మార్గాన్ని మనం నమ్మడం, మన ప్రయాణాన్ని మనం గౌరవించడం, మన హృదయ స్వరాన్ని విన్నదానికి జవాబు ఇవ్వడం. మీకు కలలు చిన్నవా పెద్దవా అందులో విషయం లేదు. కానీ ఆ కల కోసం మీరు ఎంత నిజాయితీగా నిలబడతారో అదే అసలైన ప్రశ్న. ఈ ప్రపంచం ముందు నిలబడి గట్టిగా చెప్పాల్సిన సమయం ఇది. మీరు నన్ను ఎన్నిసార్లు కూల్చినా నేను మళ్ళీ నిలబడతాను అని. నీకోసం జీవించేది నువ్వే. నీ వైఫల్యాల బాధ నీదే, నీ విజయాల గర్వం కూడా నీదే అవుతుంది. అందుకే నీ ఆత్మవిశ్వాసం మీద ఇంకెవరూ కూడా సొంతం కాదు. ఈ రో ఈ ప్రపంచం నీ జాడను తెలుసుకోగలదు. కానీ నీ దారి మాత్రం నువ్వే వెతకాలి. ముందుకెళ్ళండి, నడవండి. మీరు ఎక్కడ పడినా కూడా లేచి మళ్ళీ నడవండి. విమర్శలను నీరసంగా చేయండి. ఎవరైనా ఏవేవో మాటలు అంటారు, వాటిని పట్టించుకోకండి. మీ ధైర్యమే ఈ సమాజానికి మార్గం చూపుతుంది. మీ నిశ్శబ్ద పోరాటమే ఎవరికైనా సరే పాఠమవుతుంది. మీరు చరిత్రలో మిగలాలి అంటే ముందుగా భయాన్ని చేతలలో స్థితిలో పెట్టాలి. మీరు గెలవాలి, మీరే వెలుగవ్వాలి, మీరే మార్గం కావాలి, మీరే నిలబడాలి ధైర్యంగా. అర్థమైందనుకుంటా. మీ మనసే నీ గురువు, భయమే నీతోని పరీక్ష. భయం అనేది మన శరీరాన్ని కాదు, మనసును మింగేస్తుంది. అది మన చేతులు కాదు, మన కలలను కట్టేస్తుంది. అది మన గమ్యాన్ని కాదు. మనం నిద్ర లేచే ముందు మనసులో మొదలయ్యే ప్రశ్నలు ఇవి. నేను దీనికి సరిపోతానా? ప్రజలు ఏమనుకుంటారు? ఈ ప్రశ్నలకు పుట్టాయి అంటే మీరు బ్రతికే ప్రపంచం మీది కాదు, మిగతా వాళ్ళది. ఆలోచించండి. మనం ఎందుకు జన్మించాం? ప్రశంసల కోసమా? లేక నిజంగా విలువలు ఉన్న పనులు చేయాలనే తపన కోసమా? ప్రతి ఉదయం మనల్ని పిలిచి లేపే శబ్దం కోడి కూత కాదు. అది మన కలల పిలుపు అవ్వాలి. నిజమైన స్వేచ్ఛ అంటే నువ్వుగా ఉండగలగడం, వాళ్ళు చూసే కోణాన్ని వదిలివేసి నువ్వు చూడగలిగిన ప్రపంచాన్ని సృష్టించడం. ఇది వీరుల గుణం కాదు, ఇది నిజాయితీతో బతకగలిగిన ప్రతి ఒక్కరి శక్తి. మిమ్మల్ని మీరే ప్రశ్నించుకోండి, నేను ఎందుకని ఎప్పుడూ కూడా ఇతరుల అంగీకారం కోసం ఎదురు చూస్తున్నాను అని.
ఎందుకంటే మనం గెలిచినప్పుడు కాదు, ఎదురు తిరిగినప్పుడు కూడా నిజమైన మనల్ని కనుగొంటాం. విమర్శలకు భయపడకండి, అవి మీ దారిలో రావు. నిజమైన విజయానికి ఒకే మార్గం ఉంది. ఇతరుల కల నుంచి బయటపడటం, మన హృదయం యొక్క కలను తెరవడం. మీ జీవితాన్ని ఎవరూ కూడా అర్థం చేసుకోలేరు. ఎందుకంటే అది ఒక కవిత, దాన్ని రాసింది మీరే. మీ జీవితం ఒక కథ కాదు, అది ఒక విప్లవం. మిగతా వాళ్ళు చెప్పినట్లు కాదు. మీరు విడిచి ఓడిపోవచ్చు, పతనం కావచ్చు, విమర్శలు తగలొచ్చు. కానీ ఒకరోజు మీ కథ ఒకరికి జీవించే ధైర్యాన్నిస్తుంది. మీ నిశ్శబ్ద పోరాటం ఎవరికో ఒకరికి జీవిత మార్గం అవుతుంది. అప్పుడు మీరు గొప్పవారు కాదు, మీ జీవితమే ఒక స్ఫూర్తి అవుతుంది. కాబట్టి భయాన్ని దాటి ముందుకు వెళ్ళండి. అర్థమైందనుకుంటా.